ప్రభుత్వంలోని అన్ని శాఖలు, విభాగాలు తమ వద్ద ఉన్న డాటాకు సంబంధించి సమగ్ర సమాచారాన్ని ఆర్టీజీఎస్కు అందజేయాలని రియల్ టైమ్ గవర్నెన్స్ శాఖ కార్యదర్శి భాస్కర్ కాటంనేని అధికారులను ఆదేశించారు. డాటా అనుసంధానంతో, డాటా లేక్ రూపకల్పనతో అద్భుత ఫలితాలు సాధించవచ్చని ఆయన అన్నారు. కొన్ని శాఖల నుంచి అస అసమగ్ర డాటా సమాచారం ఇస్తున్నారని, అది సరికాదని సూచించారు. ఆర్టీజీఎస్ ఏర్పాటు చేస్తున్న డాటా లేక్ డాటా అనుసంధాన ప్రక్రియలో భాగంగా ఆయన మంగళవారం సచివాలయంలో వివిధ శాఖలు, విభాగాల అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ప్రభుత్వ శాఖలో, విభాగాల్లో ఒక చీఫ్ డేటా టెక్నికల్ ఆఫీసర్ని నియమించుకోవాలని గతంలోనే అన్ని శాఖలను ఆదేశించామన్నారు. అయితే ఇప్పటికీ కేవలం రెండు వందల రెండు విభాగాల్లోనే ఈ అధికారులను నియమించుకున్నారని, ఇంకా నూట ముప్పై ఆరు విభాగాల్లో సిడిటిఓ నియామకం జరగలేదన్నారు. వెంటనే ఈ నియామకం జరగాలన్నారు. తద్వారా డాటా అనుసంధాన ప్రక్రియ సంబంధించి ఆ శాఖతో ఆర్టీజీఎస్ సమన్వయం ఏర్పరచుకోవడంలో ఇబ్బందులు ఉండవన్నారు. కొన్ని శాఖల నుంచి కొంత అస అసమగ్ర సమాచారం, అసమగ్ర డాటా పంపుతున్నారని, అలా కాకుండా వారి వద్ద ఉన్న డాటాను సమగ్రంగా అందజేయాలన్నారు. ప్రభుత్వ ఆస్తులకు సంబంధించి కమ్యూనిటీ డాటాను కూడా పూర్తి స్థాయిలో అందజేయాలని సూచించారు. ప్రభుత్వం ఒక సదాశయంతో డాటా అనుసంధాన ప్రక్రియ నిర్వహిస్తోందన్నారు. తద్వారా ప్రభుత్వ శాఖల పనితీరు ఎంతో మెరుగుపడుతుందని, ప్రజలకు ఎలాంటి జాప్యం లేకుండా సత్వర సేవలందించేలా శాఖల పనితీరు మెరుగుపరచాలన్నదే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆశయమన్నారు. వివిధ శాఖల మధ్య ఉన్న డాటా అనుసంధానం వల్ల పాలన మెరుగుపరచడానికి, ప్రభుత్వ సేవలు సులభంగా అందించడానికి యూస్ కేసెస్ రూపొందించనున్నారు. అలాగే శాఖల మధ్య సమన్వయ లేమితో కొన్నిసార్లు పనులు జాప్యం అవుతున్నాయన్నారు. కొన్నిసార్లు ఒక పని కావాలంటే ప్రభుత్వంలో రెండు మూడు నెలల సమయం కూడా పడుతోందని, అయితే డాటా అనుసంధానం వల్ల రూపొందించే యూస్ కేసెస్తో ఆ పని ఎలాంటి జాప్యం లేకుండా కేవలం ఒక క్లిక్తో పూర్తి చేయగలమని, టెక్నాలజీలో ఆ సౌలభ్యం ఉందని, దాన్ని ప్రభుత్వ శాఖలన్నీ సద్వినియోగం చేసుకోవాలన్నారు.